ఫ్రెండ్స్ చూడండి, మా అక్క చేపలు తీసుకొచ్చింది. నేను పొద్దున అన్నాను, చేపలు కావాలక్క, పిల్లోడు వస్తున్నాడు పాపం, నాకు మాత్రం అప్పు పప్పు ఇచ్చేది ఫ్రెండ్స్. ఎందుకంటే నా దగ్గర ఉన్నప్పుడు అక్కకి ఇచ్చేస్తాను, పాపం తీసుకొచ్చింది నా కోసం. చూడండి, శుభ్రంగా వాష్ చేసుకుని నీట్గా కడిగేసి తీసుకొచ్చింది. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. చూడండి, చేపలు, ఫ్రెష్ చేపలు మంచిగా నీట్గా చేసుకుని వచ్చేసింది. అందుకోసం ఈరోజు కూర కూడా వండలేదు ఫ్రెండ్స్ నేను. తీసుకొచ్చిందిగా అక్క, అందుకోసం వండుకుందాంలే, ఈరోజు ఏమో పిల్లోడు కూడా వస్తానన్నాడుగా, అందుకోసం నేను తీసుకోవాలని అనుకున్నాను, తీసుకున్నాను. అలాగే పాపం శుభ్రంగా నీట్గా చేసుకుని తీసుకొచ్చింది. మా అక్క దగ్గర తీసుకున్నా కూడా నాకు భయం ఉండదు, డబ్బులు ఇవ్వచ్చులే అని తీసుకురా అక్క అన్నాను. సరే ఫ్రెండ్, చూడండి. చూడండి, చేపలు తీసుకున్నాను. ఇది చుప్ప చేపలు, అమ్మ ఈడో తీసిందిగా, మా ఖాతా ఆమె తీసుకొచ్చింది. అప్పే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను, 250 రూపాయలు అంటాయి, అప్పు తీసుకున్నాను. కానీ కొంచెం కొంచెం తీసుకుంటుంది పాపం. ఉంటే మాత్రం నేను అన్నీ ఒకేసారి ఇచ్చేస్తాను. కొంచెం లేటుగా అయినా కూడా అన్ని డబ్బులు ఒకేసారి ఇచ్చేస్తాను. మీ డాక్టర్ బాబు పంపుతారు కదా, ఫస్ట్ తారీఖు కూడా వస్తుందిగా, అతను కొన్ని పంపుతాడుగా, అప్పుడు ఇచ్చేస్తాను. కాయల డబ్బులు ఇవన్నీ ఒకేసారి ఇచ్చేస్తాను. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దాంట్లో టేస్టీగా నేను పొడి తయారు చేసుకుంటున్నాను. ఒక 5 స్పూన్లు వచ్చి ధనియాలు తీసుకున్నాను. 2 టీ స్పూన్లు వచ్చి నేను దాల్చిన చెక్క ముక్కలు తీసుకున్నాను, పెద్ద పెద్దవి. ఒక స్పూన్ వచ్చి నేను మెంతులు తీసుకున్నాను. అర టీ స్పూన్ వచ్చి నేను లవంగాలు తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఫస్ట్ నేను మెంతులు వేసుకుంటున్నాను. కొంచెం మెంతులు ఎక్కువగా టైం పట్టిద్ది, తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలా. చూడండి, చెక్క, లవంగాలు, ధనియాలు అన్నీ వేసుకుంటున్నాను. దినుసులన్నీ మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలా. ఒక్క స్పూన్ నిండా నేను జీలకర్ర వేసుకుంటున్నాను. అంతా తక్కువ మంట మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. చాలా టేస్ట్ ఉంటుంది పులుసులో ఈ దినుసులన్నీ లైట్గా కొంచెం ఫ్రై చేసుకుంటే. అన్నీ చక్కగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా పులుసులో చాలా బాగుంటుంది. చూడండి, నేను దినుసులన్నీ మంచిగా మిక్సీ పట్టేశాను. ఒక చిన్న నేను జార్ లాంటిది షీషా తీసుకున్నాను, దాంట్లో స్టోర్ చేసుకుంటాను. చూస్తుండండి, ఎందుకంటే పద్దాక వేసుకోవాలన్నా కూడా ఫ్రెండ్స్ అవ్వట్లేదు ఇంట్లో. ఇలా కొంచెం కొంచెం వేసుకుని నేను స్టోర్ చేసుకుంటాను. దీంట్లో బాగా వేడి వేడిగా ఉంది, చల్లారించుకున్నాను కొంతసేపు. ఎందుకంటే వేడిగా ఉంటే మెత్తబడిపోయింది పొడి, అందుకోసం కొంతసేపు 5 నిమిషాల దాకా నేను పక్కనే పెట్టుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను గిన్నె వచ్చి పొయ్యి మీద పెట్టేశాను, బాగా వేడిగా అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు నిండా, చిన్న కప్పు నిండా పల్లీల నూనె వేసుకుంటున్నాను. చూడండి, ఫ్రెష్గా మా చెట్టు కరివేపాకు రెబ్బలు. చూడండి, కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను.
చూడండి, అర టీ స్పూన్ వచ్చి నేను హింగువ వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల దాకా మంచిగా మగ్గించుకోవాలా. ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకుంటేనే మన పులుసులో బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కొంచెం వచ్చి నేను అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి, నేను స్పూన్ కన్నా ఒక టీ స్పూన్ కూడా నిండుగా వేసుకోలేదు. ఎందుకంటే అల్లం చిన్నులపాయల పేస్ట్ కొంచెం తక్కువగా వేసుకోవాలి పులుసులో, అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. ఒక టీ స్పూన్ నిండా వేసుకుంటే అల్లం చిన్నులపాయలు కారు ఎక్కువ ఉండి పులుసు టేస్ట్గా అనిపిస్తుంది. అందుకోసం నేను ఒక స్పూన్ కన్నా తక్కువ వేసుకున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకున్నాను. అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను చేప ముక్కలు వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం కారం పసుపు అంతా సాల్ట్ వేసి నేను కలుపుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసం దాంట్లో కొంచెం వాటర్ వేసుకున్నాను. ప్లేట్ అంతా కారం పట్టి ఉంది, అందుకోసం కొంచెమే వేసుకున్నాను వాటర్. చూడండి, దినుసులన్నీ లైట్గా కొంచెం ఫ్రై చేసుకున్నాను కదా, ఆ పొడి వేసుకుంటున్నాను. ఇదే మనకి అసలు టేస్టింగ్ పొడి, చాలా టేస్ట్ ఉంటుంది పులుసులో మాత్రం. పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను. కొంచెం ఉప్పు అదంతా పట్టాల మసాలా అంతా. చూడండి, చిక్కంగా చింతపండు పులుసు నేను చేశాను ఫ్రెండ్. ఈ చింతపండు మాత్రం కొలత ఎంత తీసుకోవాలంటే 1 కిలో చేపలు తీసుకున్నానుగా నేను 100 గ్రామ్ చింతపండు తీసుకున్నాను. చూడండి, 2 కప్పులు నిండా వేసుకున్నాను చింతపండు పులుసు. ఇలా చక్కగా నేను ఇలా చిన్నగా తిప్పుకుంటాను, ఎందుకంటే కొంచెం దీంట్లో ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు వచ్చి పులుసులో దిగకూడదు. పులుసులు దిగితే కొంచెం తినడానికి ఇబ్బంది పడతాం. అందుకోసం చిన్నగా నేను కలుపుతున్నాను. ఇలా కలుపుతాను ఉండండి ఫ్రెండ్స్, ఇలా కలిపితేనే బాగుంటుంది, సేఫ్టీ మనకి. ఇంకొంచెం పులుసు వేసుకుంటాను నేను. ఇప్పుడే చిక్కంగా వేసుకున్నానుగా, ఇప్పుడు లైట్గా పలసంగా వచ్చింది పులుసు, ఎందుకంటే బాగా పులుసు అంతా మంచిగా తీసేసాను. చూడండి, పులుసులో కొంచెం నాకు ఉప్పు తక్కువ అనిపించింది ఫ్రెండ్, మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను.
ఈ గొరక చేపలు మాత్రం కొంచెం మంచిగా ఉడకబెట్టుకుంటేనే కూర పులుసు బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఒక అర టీ స్పూన్ వచ్చి నేను జీలకర్ర తీసుకున్నాను. చేత్తో మంచిగా ఇట్లా నలిపేసాను, ఎందుకంటే మన కమ్మటి వాసన వచ్చింది పులుసులో. ఫ్రెండ్స్ చూడండి, నల్ల గురక చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా సూపర్గా చేశాను. నల్ల గురక అంటే ఆ చేపలు నల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. పైన తోలంతా తీయించేసాను నేను. తీయించేసి నేను పులుసు వండాను. కానీ ఈసారి మాత్రం దోసకాయ వేసి, మామిడికాయ వేసి, వంకాయ వేసి చేపల పులుసు చేస్తాను. చాలా టేస్టీగా చేస్తాను, సూపర్గా. నేను ఏ వంట చేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూడండి, నల్ల గొరక చేప పులుసు రెడీ అయిపోయింది. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT. Friends చూడండి, వేడి వేడిగా పాలు పోసి నేను బీరకాయ కూర వండాను మా ఇంట్లో ఈరోజు. ఉండండి, కాలుతుంది. చూసారుగా, చాలా టేస్టీగా. ఒక అరకిలో నేను బీరకాయలు తీసుకున్నాను, కానీ కొంచెమే వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక 4 దాకా వచ్చినాయి చిన్న చిన్నగా. చూడండి, పాలు పోసి చాలా టేస్టీగా వండాను, చాలా బాగుంది. ఈరోజు శనివారం, వేడి వేడి అన్నం చూడండి. ఇప్పుడు దాకా మేము తినలేదు, అంతా రెడీ చేసుకుంటూ వస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, పొట్లకాయ కోస్తున్నాను. చిన్నగా ఉంది ఫ్రెండ్స్, కావాలని లేతగా ఉంటుందని కట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే లేతగా ఉంటేనే కూర భలే టేస్ట్ వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, పొట్లకాయలు కోసాను. అందరూ ఏం పొట్లకాయలు, ఎన్ని పడినాయి, ఎన్ని కోస్తున్నావు, ఇదే మాట. నాకు తలకాయ నొప్పి అయిపోతుంది ఫ్రెండ్స్. అదే చూడండి, పొట్లకాయలు కోసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పొట్లకాయలతో ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి వేసి పాలు పోసి చాలా టేస్టీగా నేను కూర వండుతాను. ఇదంతా నేను రెడీ చేసుకోవాలా ఫ్రెండ్స్, వెళ్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, 4 స్పూన్లు వచ్చి నేను శనగ నూనె తీసుకున్నాను. ఒక్క 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం వచ్చి రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి పసుపు వేసుకుంటున్నాను.
ఇలా చక్కగా ఒక 5 నిమిషాల దాకా ఇలా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ మంట మీద. ఒక 5 నిమిషాల తర్వాత మీ వంటలక్క మళ్ళీ దీంట్లో ఏం వేసిద్దో చూస్తుండండి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో పచ్చిమిర్చితోనే కారం, ఎందుకంటే పాలు పోసుకుంటున్నాను కదా, అందుకోసం నేను కారం మాత్రం వేసుకుని పచ్చిమిర్చి వేసుకుంటాను. ఇది ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట చిన్న మంట మీద మంచిగా మగ్గించుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, సగం దాకా మగ్గిపోయింది. కొంచెం లైట్గా ఉప్పు తక్కువ ఉంది, అందుకోసం మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద చిన్న మంట మీద పెట్టుకుని మంచిగా మగ్గించుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, నేను పొద్దుగూకి వండుతున్నాను, నైట్ పూట వండుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా అబ్బాయి వస్తున్నాడు, నా కొడుకు వస్తున్నాడు. అందుకోసం మా చెట్టు స్పెషల్గా నేను పొట్లకాయ పాలు పోసి వండుతున్నాను. ఎందుకంటే పాపం పిల్లోడు హాస్టల్లో ఉంటాడు కదా ఫ్రెండ్స్, వాడికి కూడా ఏదో నా బిడ్డకు కూడా ఏదో ఒకటి మా అమ్మ వండిన వంటలు తినాలని ఉంటుంది కదా నా పిల్లోడికి. అందుకోసం మా చెట్టు కాసిన పొట్లకాయలు తీసుకుని నేను పాలు పోసి వండుతున్నాను. ఈ పొట్లకాయలు వచ్చి మా చెట్టు పొట్లకాయలు, దీనికి కూడా ఏం ఖర్చులు లేవు. బీరకాయలు కూడా 20 రూపాయలే తీసుకుని నేను పాలు పోసి వండాను. చూస్తుండండి, ఇప్పుడు నేను పాలు తీసుకొస్తున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. చూడండి, చిక్కంగా మరగబెట్టుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్ పాలు. పెద్ద మంట మీద పెట్టేశాను. ఇప్పుడు పాలు పోసాను కదా, ఒక 2 నిమిషాల దాకా ఈ పొట్లకాయ ముక్కలు ఈ పాలలో ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్ వచ్చింది. అందుకోసం నేను, కొంతమంది ఏం చేస్తారు, ఒక్క నిమిషం అటు అటా కలిపేసి దింపేస్తారు. కానీ నేను 2 నిమిషాల దాకా మంచిగా ఉడకబెట్టుకుంటాను. ఎందుకంటే ఈ పొట్లకాయ ముక్క వచ్చి దాంట్లో బాగా ఉడికితే టేస్ట్ వచ్చింది. చూడండి ఫ్రెండ్, మంచి దగ్గరికి అయిపోయింది. పాలు కూడా చక్కగా ముక్కకి పట్టేసింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. ఈ పొట్లకాయ పాలు కూర చాలా బాగుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి.